ఈరోజు ఈ బీసీ ఆత్మీయ కలయిక చూసి ప్రతిపక్షాల వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఇక్కడ ఒక బీసీలే కాదు, జగన్ అని అనుకున్నాడు మా నా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా తెలుగుదేశం అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ని ఈ మైలవరం నియోజకవర్గం నుంచి తన ఓటు రూపేణ తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి అర్థమవుతుంది. మేమంతా ప్రతిపక్షం వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా వాటిని ఎదుర్కొని మా లోకల్, పక్కా లోకల్ సర్నాల తిరుపతి అన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలుపుతూ, మరియు ప్రతిపక్షాల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో కొన్ని ఛానళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. అధిష్టానం సంచులు సంచులు ఇక్కడికి డబ్బు పంపిస్తుందని, దాన్ని ఇక్కడ విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారని, ప్రలోభాలకు గురి చేస్తున్నారని మా మీద అనేక అభండాలు వేస్తున్నారు. మీ పత్రికా ముఖంగా నేను తెలియజేయనిది ఏమనగా, ఏ ఒక్క రూపాయి మాకు అధిష్టానం ఇవ్వట్లేదు. మేము ఏ ఒక్క నాయకుడిని కొనటానికి ప్రలోభాలకు గురి చేయట్లేదు. అవన్నీ అసత్య ఆరోపణలు తెలుపుతూ ప్రలోభాలకు గురి చేసేది మీరు అని తెలుపుతూ, దానికి సరైన సాక్ష్యాలు, ఆధారాలు, వీడియో రికార్డింగ్స్, కాల్ రికార్డింగ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయని సరి అయిన సమయంలో అవి ముందుంచుతామని తెలుపుతూ, ఇంకొకసారి మా పరిశీలకులైన హర్ష రెడ్డి గారిని కానీ, నేను అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి కానీ అసత్య ఆరోపణలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మీకు తగిన గుణపాఠం చెప్తారని తెలుపుతూ పత్రికాముఖంగా తెలియజేస్తుంది. ఎమ్మెల్యే అభ్యర్థి అటువంటి ఆ సబ్జెక్టులో ఏమి మార్పు లేదు. అధిష్టానం చాలా క్లియర్గా ఉంది. దయచేసి ఇలాంటి రూమర్స్ ఎవరో నమ్మొద్దు. ఇదంతా ప్రతిపక్ష వాళ్ళు చేసే మైండ్ గేమ్. అది మైలవరం నియోజకవర్గ ప్రజలు సర్నాల తిరుపతిరావుని గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. నూట నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫస్ట్ నియోజకవర్గం మాదే అవుతుంది. అధిష్టానం మాకు ఓన్లీ సూచనల సలహాలు ఇస్తుంది తప్ప అధిష్టానం నుంచి మాకు ఎటువంటి ఆర్థిక సహాయం ఉండదు, ఉండబోదు, లేదు అని మీకు స్పష్టంగా తెలియజేస్తుంది. మా అభ్యర్థి నిరుపేద, మంచితనానికి మరో మారు పేరు సర్నాల తిరుపతి యాదవ్, మానవత్వానికి మరో మారు పేరు సర్నాల తిరుపతి యాదవ్.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షుడిని. అయ్యా, మీరందరూ కూడా దయచేసి మా నియోజకవర్గ ప్రజలందరూ తెలుసుకునే విధంగా ఈ నా అనే మాటల్ని కాస్త పంపించండి. ఎందుకంటే రాక రాక మాకు బీసీలకు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడటానికి ఛాన్స్ వచ్చింది. ఈ ఛాన్స్ని మేమెవ్వరూ వదులుకోవడానికి, మేమెవ్వరూ వదిలించుకోవడానికి సరిగా లేవు, రెడీగా లేవు. మా బీసీలందరూ ఏ పార్టీలో ఉండవాళ్ళైనా సరే మేమందరూ రెడీగా ఉన్నాం. సర్నాల తిరుపతిరావు గారిని అత్యధిక మెజారిటీతో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంత మెజారిటీతో గెలిచారో అంతకన్నా ఎక్కువ మెజారిటీతో, బ్రహ్మాండమైన మెజారిటీతో మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు అందరు రెడీగా ఉన్నారు. గెలిపిస్తామని తప్పకుండా అత్యధిక మెజారిటీతో సర్నాల తిరుపతిరావు గెలుస్తారని ఈ పత్రికాముఖంగా చెప్తున్నాను. జై హింద్, జై సర్నాల, జై జై జగన్.
ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓటమి భయముతో వసంత కృష్ణప్రసాద్ గారు జీర్ణించుకోలేక మా బీ బీసీ కులస్తుల మీద, మా అందరి మీద అబండాలు వేస్తున్నారు. వాళ్ళ కులస్తులతో మమ్మల్ని తిట్టిస్తున్నారు, లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు. మైలవరం నియోజక ప్రజ ప్రజలు చాలా విజ్ఞ విజ్ఞవంతులు, అన్నీ పరిశీలిస్తున్నారు. ఓటు రూపంతో మే పదమూడో తారీఖున నీకు సరైన గుణపాఠం చెబుతారని చెప్పి తెలుపుతున్నాం.
అందరికీ పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ మైలవరం నియోజకవర్గ స్థాయిలో బీసీ నాయకుల ఆత్మీయ సమావేశం, బీసీ నాయకుల ఆత్మీయ సమావేశానికి మరి భారీ సంఖ్యలో జనాభా రావడం, నాయకులు కార్యకర్తలు బీసీలందరూ కూడా ఐదు మండలాల నుంచి విపరీతంగా ఇక్కడికి రావడం, చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓర్చుకోలేక అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అనేక సంవత్సరాల నుంచి అసెంబ్లీలు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు సార్లు బీసీలకు దాదాపు అవకాశం వస్తే రెండు సార్లు కూడా బీసీలను ఓడించడానికి అనేకమైన కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉన్నారు. మైలవరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో మనం చూసాం ఏ విధంగా కుట్రలు పన్నారో ఆ రోజు జోగి రమేష్ గారిని ఓడించడానికి. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అనేకమైన కుట్రలు పన్నుతూ డబ్బుతో ప్రజల్ని కొనాలని, సర్పంచుల్ని, ఎంపీటీసీని, కౌన్సిలర్ని మరి డబ్బుతోనే కొని ఇచ్చారని ప్రతిరోజు ఎవరికొకరికి ఫోన్ వస్తూ ఎంత డబ్బు ఇస్తాం అంత డబ్బు ఇస్తాం అని చెప్పేసి చేయడం, ప్రజల్ని మభ్య పెడుతూ వసూరి కృష్ణప్రసాద్ ఎంత ముందుకు వెళ్తున్నాడో మనందరం గమనిస్తున్నాం. మా దగ్గర అవన్నీ ఆధారాలతో సహా ఉన్నాయి, ఎవరెవరికి ఫోన్ చేస్తున్నారో కూడా.
కానీ మేము అనేకమైన సంవత్సరాల నుంచి, అనేకమైన అసెంబ్లీ పుట్టిన దగ్గర నుంచి మేము మీ పల్లకిలు మోసాం బీసీలో అయిన మేము. కానీ మా పల్లకి మేము మోసుకోవడానికి కూడా మేము ఇచ్చేసుకున్న టైంలో మా గురించి మీరు ఎందుకు అంత దౌర్భాగ్య ఆలోచన చేస్తున్నారో మైలవరం నియోజకవర్గ బీసీలందరూ కూడా, తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి అవకాశం మీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా మీకు ఇచ్చిందా? ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతి కనుక బీసీలకి అవకాశం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి అవకాశం మన మైలవరం నియోజకవర్గంలో ఒక పేదవాడైనా మనందరికీ నిజంగా సేవ చేసేవాడు ఈ మైలవరం నియోజకవర్గానికి అవసరమని చెప్పి సీఎం గారు.